హాయ్ అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్. పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా వింటర్ వచ్చేసింది కదా, మార్నింగ్ లెగాలంటే చాలా బద్ధకంగా అనిపిస్తుంది. అది కాక గుజరాత్లో కొంచెం చలి ఎక్కువగానే ఉంటుందన్నమాట. కానీ ఈ ఇయర్ ఇంకా చలి ఇంకా స్టార్ట్ అవ్వలేదు, కానీ కొంచెం పర్వాలేదులేండి. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈ ఇయర్ ఇంకా చలి అంతగా లేదనమాట. కానీ ఎంతైనా సరే చలికాలం అనే మాట వస్తేనే చాలా బద్ధకంగా ఉంటుంది. ఇంకా మన ఆడవాళ్ళకి వచ్చే పెద్ద కష్టం ఏంటంటే బట్టలు ఆరకపోవడం, ఇలాంటి పెరుగు తోడుకుపోవడం, ఇలాంటివన్నీ అనమాట. ఈ పెరుగుకు చిన్న చిట్కా అనమాట. చూసారు కదా, నేను మిక్సీ గిన్నెలో పెట్టేసాను. రాత్రి తోడు పెట్టేటప్పుడు మిక్సీ గిన్నెలో పెట్టేశాను అనమాట. అంటే ఇలా మిక్సీ గిన్నెలోనే కాదు, దానికి చల్లగాలి తగలకుండా ప్యాక్డ్గా ఉండే ఏరియాలో అయితే దాన్ని పెట్టాలి. అంటే బియ్యం డబ్బాలో కానీ, ఓవెన్లో కానీ, ఫ్రిడ్జ్ పైన కానీ, అంటే అసలు గాలి తగలకుండా క్లోజ్డ్ సర్ఫేస్లో పెడితే పెరుగు చక్కగా గడ్డలా తోడుకుంటుంది. చూపించాను కదా ఎంత బాగా తోడుకుందో. రాత్రి తోడు పెట్టాను, ఉదయానికైతే తోడిపోయింది. అదే చలికాలంలో పెరుగు తోడుకోవడం నిజంగా టాస్క్ అనే చెప్పాలి ఆడవాళ్ళకి. అది చాలా టైం పడుతుంది. అలా బయటే ఉంచేస్తే కనుక మళ్ళీ అదొక స్మెల్ కూడా వస్తుంది అనమాట. అలాంటి స్మెల్ ఏం లేకుండా గడ్డలా తోడుకుంటుంది. నేను వాడేది పైగా ప్యాకెట్ పాలన్నమాట. ప్యాకెట్ పాలతో కూడా గడ్డలాంటి పెరుగు అయితే చక్కగా తోడుకుంటుంది. ఇంకా నెయ్యి కూడా రెడీ చేద్దామని చెప్పేసి మిగడంతా కూడా బయట పెట్టేశాను. అది కూడా చక్కగా వెన్న అయితే వచ్చేస్తుంది. ఇంకా అది కూడా టైం చూసుకొని ఏదో ఒక టైంలో దాన్ని అయితే నెయ్యి చేసేస్తాను. ఇంకా వీళ్ళకి లంచ్ బాక్సెస్కి అయితే మాత్రం గుంత పొంగనాలు చేస్తున్నాను. దానికి కాంబినేషన్ వచ్చేసి ఆనియన్ టమాటా చట్నీ అనమాట. ఆనియన్ టమాటా చట్నీ అయితే దానికి దీనికైతే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇది బాగా మగ్గాల్సిన అవసరం లేదనమాట. ఈ చట్నీ మనం అప్పటికప్పుడే చేసుకొని తింటాం కాబట్టి ఏం బాగుంటుంది. అందుకని చెప్పేసి ఆ చట్నీకి అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసేసి పొయ్యి మీద పెట్టేసా. ఆయిల్ వేసి కొంచెం జీరా, ఉల్లిపాయలు, టమాటాలు, ఎండుమిర్చి వేసి మూత పెట్టేశాను. అవి చక్కగా మగ్గుతూ ఉంటాయి. గుంత పొంగనాల కోసం నేనైతే దోశ బ్యాటర్ యూస్ చేస్తున్నానండి. దోశలు వేయడానికి బ్యాటర్ పెట్టేసుకొని ఉంచుతాను. ఆ బ్యాటరే నేను యూస్ చేస్తున్నాను. అందులో ఏది ఎటువంటి పిండి కూడా నేను కలపలేదు, ఓన్లీ దోశ బ్యాటరు. దానిలో కొంచెం ఆనియన్, కొత్తిమీర, పోపు వేసుకుంటున్నాను. ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు కూడా వేసి వేపాను. అవి తింటూ ఉన్నప్పుడు తగులుతూ ఉంటాయి పంటి కింద, బాగుంటాయి పప్పులు. అందుకని చెప్పేసి అవి కూడా వేపాను అనమాట. ఆ పోపు కొంచెం చల్లారాక దోశ బ్యాటర్లో అయితే కలిపేసుకుంటాను.
ప్యారలల్గా అక్కడ చట్నీ అవి కూడా చూసుకుంటూ ఉన్నాను అనమాట. ఈ లోపు పిల్లలు కూడా లేచారు, వాళ్ళకి ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి వాళ్ళకి కూడా అరుస్తూ ఉన్నాను. మార్నింగ్ పూట మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది, వంట చేస్తూనే వాళ్ళకి ఇది చేయండి అది చేయండి అలా చెప్తూ వాళ్ళకి చూసుకుంటూ చేస్తూ ఉంటానన్నమాట. ఇంకా వింటర్ కదా వచ్చింది, కొంచెం వేడి నీళ్ళు ఇస్తూ ఉన్నాను ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత. లేచిన వెంటనే వాళ్ళకి ఏంటంటే కొంచెం ముక్కు పట్టినట్టుగా అలాంటి ఫీలింగ్ ఉంటుంది, అందుకని చెప్పేసి కొంచెం వేడి నీళ్ళు ఇస్తున్నాను అనమాట ప్రతిరోజు. ఇంకా అవైతే వాళ్ళకి ఇచ్చేసాను. ఇక్కడ నేను హడావడిలో చట్నీలో ఉప్పు వేయడం మర్చిపోయాను. అదే టేస్ట్ చూశాను, సరిపోయిందా లేదని చూసేసరికి అందులో ఉప్పే వేయలేదు నేను. అప్పుడు మళ్ళీ అందులో ఉప్పు వేసాను. ఇందులో దోశ బ్యాటర్లో కూడా ఆల్రెడీ నేను ఉప్పు కలిపేసుకునే ఉంచుకున్నాను, కాకపోతే కొంచెం తక్కువైనట్టు అనిపిస్తే దాంట్లో కూడా వేసాను అనమాట. కొంచెం నీళ్ళు పోసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకున్నాను అనమాట. అంటే గుంత పొంగనాలకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం పల్చగా ఉంటే బాగుంటుంది, అంటే అవి మెత్తగా ఉంటాయన్నమాట చేసిన తర్వాత, అందుకని చెప్పేసి కొంచెం పల్చగా చేసుకున్నాను. ఇప్పుడు అది కూడా ప్యాన్ ఉంటుంది కదా, దానిలో ఒక్కసారి ఆయిల్ వేస్తాను, నేను మాటి మాటికి వేయను అనమాట. ఒక్కసారి ఆయిల్ వేసేసి ఇంకా గుంత పొంగనాలు తీసేస్తాను అంతే, అయిపోయిన తర్వాత తీసేస్తాను అంతేగాని మళ్ళీ మధ్యలో తిరగేసినప్పుడు కానీ తీసేటప్పుడు కానీ అలా ఆయిల్ అయితే వేయను. వేసేటప్పుడే కొంచెం వేసేస్తాను అనమాట. చూసారు కదా, చక్కగా వేగిపోయినాయి కింద వైపు, దాన్ని తిప్పేసుకొని రెండు వైపులా మంచిగా కాల్చేసుకోవడమే. బాగుంటుంది వాళ్ళకి లంచ్కి డిఫరెంట్గా కూడా ఉంటుంది. అది కాక ఇక్కడ మేము నార్త్లో ఉంటాం కాబట్టి మా సౌత్ ఇండియన్ ఫుడ్ అంతా పట్టుకెళ్తూ ఉంటే పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసుకుంటారట. బాబు చెప్తూ ఉంటాడు, అమ్మ నువ్వు ఎప్పుడైనా ఏదైనా డిఫరెంట్గా చేస్తే మాత్రం ఎక్కువగా పెట్టు బాక్స్లో, నేను ఫ్రెండ్స్తో షేర్ చేసుకుంటాను, అందరికీ నచ్చుతాయి అంటారు మన సౌత్ ఇండియన్ ఫుడ్ అనేసి అంటూ ఉంటాడు. అందుకని చెప్పేసి నేను చేసేవి కొంచెం ఎక్స్ట్రానే పంపిస్తాను అనమాట. ఇంకా ఇంకొకటి అది తీసేసాను, మళ్ళీ ఇంకొకటి కూడా పెట్టేశాను. ఇంకా చట్నీ కూడా చల్లారిపోయింది, దాన్ని కూడా మిక్సీ పట్టేసుకొని పోపు అయితే అందులో కూడా వేసేసాను. పోపు పెట్టుకోకపోయినా సరే బాగుంటుంది, కాకపోతే బాబుకి అలవాటు అయిపోయింది అనమాట పోపు చట్నీ తినడం, అందుకనేసి వేస్తూ ఉంటాను. ఇంకా అది అంతా రెడీ. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేయాలి. చూసారు కదండి, ఇవి లంచ్ బాక్సెస్ కొత్తవి తీసుకున్నాను. నేను ఆల్రెడీ మీకు ఒకసారి షేర్ చేశాను. మా బాబుకి ఎప్పుడు లంచ్ బాక్సులు కింద పడేస్తూ ఉంటాడు, ఇరిగిపోతూ ఉంటాయి. మళ్ళీ రీసెంట్గా నేను కొత్తది ఒకటి ఇచ్చాను, మళ్ళీ కింద పడేసాడు, అది మళ్ళీ ఇరిగిపోయింది. ఇంక ఇంట్లో అయితే లంచ్ బాక్సెస్ అన్నీ అయిపోయినాయి, ఎప్పుడు స్పేర్ పెట్టుకుంటూ ఉంటాను, ఇంకా అయిపోయినాయి. అందుకని చెప్పేసి షాప్కి వెళ్ళి వెళ్ళనమాట. వెళ్ళినప్పుడు లంచ్ బాక్స్ ఇవి నచ్చాయి నాకు. అయితే పాపకైతే ఉన్నాయి, ఒక టూ లంచ్ బాక్సెస్ ఉన్నాయి పాపకి. కాకపోతే అది మాటి మాటికి ఏమంటుందంటే, చెర్రీకి మాటి మాటికి ఇస్తావు, నాకు ఒక్కసారి కూడా కొత్తది కొనవు అని చెప్పేసి. ఎందుకంటే అది ఎల్కేజీ నుంచి టూ లంచ్ బాక్సెస్ ఉన్నాయన్నమాట. ఆ టూ లంచ్ బాక్స్నే మార్చి మార్చి పట్టుకెళ్తుంది తప్ప ఇప్పటికొచ్చి దానికి ఒక్క లంచ్ బాక్స్ కూడా నేను కొనలే. కానీ బాబుకి అయితే మాత్రం ఇయర్లీ టూ త్రీ అయితే వెళ్తాయి, అలా వాడు సరిగ్గా ఉంచడు.
పాప మాత్రం ఎల్కేజీ నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ క్లాస్ ఇప్పుడు ఇప్పటి వరకు టూ లంచ్ బాక్సెస్తోనే మార్చి మార్చి వాడుతూ ఉంది. అది మాట మాటికి అడుగుతుంది అనమాట, వాడికైతే అన్ని ఇస్తావు నాకు ఒక్క లంచ్ బాక్స్ కూడా కొనివ్వవు అని చెప్పేసి. సర్లే ఇది బాగున్నాయి కదా మొత్తం స్టీల్ కదా అని చెప్పేసి ఇద్దరికి తీసుకున్నాను అనమాట. అందుకని చూపిస్తున్నాను. డీమార్ట్లో తీసుకున్నాను. రేస్ రేట్ కూడా చాలా రీజనబుల్గా ఉంది, బాగున్నాయి. ఇంకా ఇంకా అన్నీ ప్యాకింగ్ చేసేసాను. ఇంకా వింటర్ కదండి, కాస్త చాలా చలిగా ఉంటుంది, అందువల్ల క్రీమ్స్ కూడా ఎక్కువగా రాసుకోవాల్సి వస్తుంది. స్కూల్ వాళ్ళు ఏం చేశారంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లేట్గా వస్తుంది అనమాట బస్సు. ఆ ఫిఫ్టీన్ మినిట్స్ ఎందుకు ఇచ్చారా అనిపిస్తుంది నాకు. అంటే ఈ క్రీమ్స్ పూసుకోవడానికే ఆ టైం ఇచ్చి ఉంటారేమో, ఎందుకంటే మాయిశ్చరైజర్ క్రీమ్స్ రాసుకోకపోతే మాత్రం వచ్చేసరికి వాళ్ళకి బాగా స్కిన్ డ్రై అయిపోతుంది. అందుకని చెప్పేసి చాలా ఎక్కువ పెట్టాల్సి వస్తుంది. ఇంకా ఈ పక్కన ఈ టేబుల్ మీద కనిపిస్తుంది కదా, ఇది రూమ్ హీటరు. అది ఆన్ చేసుకొని దాని ముందు కూర్చొని మాత్రమే మా పిల్లలు అయితే పని చేస్తారు. ప్రతిదీ ఇంకా అక్కడికే అందియాలి, ఇంకా దాని ముందే కూర్చొని చేసుకుంటూ ఉంటారనమాట. కొంచెం హీటర్గా ఉంటుంది కదా, చల్లగా ఉంటుంది. మార్నింగ్ మనకు లెగడానికే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, ఇంకా పిల్లలు ఏం లెగుస్తారులేండి అందుకని చెప్పేసి ఇంకా నేనే అన్నీ అక్కడికి తెచ్చి ఇచ్చేస్తూ ఉంటాను. ఇంకా పైగా ఇప్పుడు ఏమైందంటే పిల్లలకి, మా పాపకి ఒక పిల్లకి వేయమన్నారు మొన్నటి వరకు, ఇప్పుడు ఏమైందో తెలీదు రెండు పిలకలు వేయమన్నారు. ఫిఫ్టీన్ మినిట్స్ మనకి ఎక్స్ట్రా ఇచ్చారు కదా టైము, అందుకనేసే రెండు పిలకలు వేయమన్నారేమో. ఆ జడలు కూడా అయ్యో సరే రోజు ఉదయం రెండు పిలకలు వేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా పెట్టేశాను, వాళ్ళ పనులు అయితే అయిపోయినవి. వాళ్ళకి స్కూల్ దిగబెట్టేసి మనమైతే మిగిలిన పనులు మళ్ళీ రొటీన్కి వచ్చేయాలన్నమాట. వెళ్ళిన తర్వాత కాసేపు అయితే నేను కూర్చుంటాను, ఇంకా హడావడిగా ఉంటుంది. నేను లేవడం కూడా త్వరగా లేవలేనండి, సిక్స్కే లెగుస్తాను. వీళ్ళ బస్సు వచ్చేసి సెవెన్ థర్టీకి వస్తుంది. ఇప్పుడు సిక్స్కే లేచి మిగతా పనులన్నీ చేసుకుంటాను. మరీ త్వరగా కూడా వేకుజామునే తెల్లవారుజామున లేవడం నా వల్ల కాదనమాట. కాకపోతే నైటే కొన్ని ప్రిపరేషన్స్ ఏం చేయాలి ఏంటి అవన్నీ నేను డిసైడ్ అవుతాను కాబట్టి నాకు ఆ టైం అయితే ఎగ్జాక్ట్ సరిపోతుంది, ఏం తక్కువ అనిపించదు అనమాట. ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ త్వరగానే వాళ్ళని బస్ దగ్గరికి అయితే తీసుకెళ్ళిపోతాను. ఇంకా వాళ్ళు వెళ్ళాక ఎక్కడ వస్తువులు అక్కడ పెట్టేసి, ఎందుకంటే వాళ్ళు ఇంకా చిందరవందర చేస్తారు, ఇంకా అన్నీ ఎక్కడక్కడ పెట్టేసి కొంచెం మొక్కలకు వాటరింగ్ చేసేస్తున్నాను. అవి కూడా చేసేసి మార్నింగ్ నేను లేచినప్పుడే బ్లాంకెట్ అవన్నీ మడత పెట్టుకొని వచ్చేస్తాను. కాకపోతే పిల్లలు అప్పటికి ఇంకా బెడ్ మీద ఉంటారు కాబట్టి బెడ్ అయితే సర్దను అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాకే ఇవన్నీ సర్దుకుంటాను. మాకు బెడ్రూమ్లోకి వెంటిలేషన్ కూడా బాగుంటుంది, అందుకని చెప్పేసి కర్టెన్స్ కూడా తీసేస్తాను. ఆ వెలుతురు కూడా బెడ్ పైకి వస్తే ఏమైనా స్మెల్ ఏమైనా ఉన్నా సరే పోవద్దు అనమాట. ఇంకా ఐరన్కి కావాల్సిన బట్టలన్నీ పక్కన పెట్టేసి అన్నీ ఎక్కడక్కడ సర్దేశాను అనమాట. ఇంకా నేను మిగిలిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మిగతా అన్నీ క్లియర్ చేస్తాను. ఇంక ఇదేనండి ఈరోజు వ్లాగ్. వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను, నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ రేపు మళ్ళీ ఇంకో వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.